OmNamoVenkateshaya అతి సర్వత్ర వర్జయేత్. ఈ మాట కూడా మనం ప్రాచుర్యంగా పొందిన మాటే, ప్రతిసారి వినే మాటే. అంటే మన హద్దుల్లో మనం ఉండాలి, ఏ విషయంలోనూ అతిగా పోకూడదు అనే అర్థంలో ఈ మాట. దీని యొక్క మూలాలు కనుక చూసినట్లయితే అతిదానాత్ హతః కర్ణః అతిలోభాత్ సుయోధనః అతి కామాత్ దశగ్రీవః అతి సర్వత్ర వర్జయేత్. అతిగా దానాలు చేయడం వల్లనే కర్ణుడు చెడిపోయాడని, దుర్యోధనుడు అతిగా లోభత్వం అంటే అతి స్వార్థం పూరితమైన జీవనాన్ని గడపడం వల్ల దుర్యోధనుడు కూడా నాశనం అయ్యాడు అనేది మనకి భారతం ద్వారా తెలుస్తోంది. అదేవిధంగా అతి కామాత్ దశగ్రీవ, రావణాసురుడు ఈ స్త్రీలోలత్వం వల్ల అతిగా కామించడం వల్లనే అతను కూడా నాశనం అయ్యాడని రామాయణం ద్వారా తెలుస్తోంది. అందువల్లే ప్రతి విషయంలోనూ కూడా చాలా మితిగా, పరిమితిగా మన హద్దుల్లో మనం ఉంటూ ఏ విషయంలోనూ కూడా అతిగా పోకుండా ఉంటే ఉంటుంది అని ఈ శ్లోకం ద్వారా మనకి తెలుస్తుంది.
శ్రేయోదాయకం.
స్వస్తి.